అంటే అదే బాండీలో ఉంచితే ఇంకొంచెం మాడిపోతుందంట. అంటే వేడికి ఆల్రెడీ బాండీ కాలిపోతూ వేడిగా ఉంది కాబట్టి మాడిపోయిద్దని వెంటనే మా అమ్మ అయితే బౌల్లోకి తీసి పెడుతుంది. చూసారు కదా, కాకరకాయ వేపుడు అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంది.
ఇటు చూడు,
ఒకసారి ట్రై చేయండి నచ్చితే. హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే మా అమ్మ అయితే కాకరకాయలు తెచ్చింది. ఈ కాకరకాయలతో మా అమ్మ వేపుడు చేస్తుంది. ఎలా అంటే వీటిని ఉడకబెట్టి చేస్తుంది, చాలా బాగుంటుంది. అంటే జస్ట్ వెల్లుల్లి కారం వేసి మనం ఫ్రై చేసుకుంటాము. ఇంకెందుకు ఆలస్యం, మా అమ్మ ఈ కాకరకాయ వేపుడు ఎలా చేస్తుందో చూసేద్దామా. ఫస్ట్ అయితే ఎన్ని మా ఇవి కాకరకాయలు?
కేజీ కాకరకాయలు.
ఇవి కేజీ ఉన్నాయా?
కేజీ అవి మొత్తం కేజీ కాయలు అయ్యి.
శుభ్రంగా కడిగింది. నెక్స్ట్ ఏం చేయాలి?
వాటిని తొడాలు తీసి కట్ చేసుకోవాలా.
తొడాలు తీసుకుని కట్ చేయాలి. కట్ చేద్దురా మరి.
ఇప్పుడు ఇదిగో ఈ తొడిమి ఇలా తీసేసుకోవాలి. తీసేసి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. మనకు ఉడికించేటప్పుడు ఉప్పు చింతపండు వేసి ఉడికిస్తాం కదా, ఆ రసం అప్పుడు దాంట్లో పోతేనే చేదు అనేది కొంచెం లేకుండా ఉంటుంది. ఇలా కట్ చేసేసుకోవాలి.
ఒక్క ఘాటే పెట్టుకుంది. పైన కింద తొడాలు తీసుకొని మధ్యలో ఒక ఘాటు పెట్టుకొని అలా అన్ని గిన్నెలో అయితే వేసుకోవాలి, అంతే కదా.
ఇట్లా చూసుకోవాలి, మధ్యలో పురుగులు ఉంటాయి, కట్ చేసి ఇట్లా చూసుకొని వేసుకోవాలా. అందుకని
కట్ చేసి మనం తొడాలు తీసుకొని అటు ఇటు మధ్యలో ఒకసారి కట్ చేశాక చూసుకోవాలంట, పురుగులు ఉన్నాయో లేదని చూసుకొని. పురుగులు ఉంటే ఏం చేయాలి?
పక్కన పడేసుకోవాలా. అంటే
పురుగుని తీసి పక్కన పడేయాలా, కాకరకాయ తీసి పక్కన పడేయాలా?
అది ఎంతవరకు డ్యామేజ్ అయింది, ఇక్కడ కొంచెం డ్యామేజ్ అయింది చూడు కాయకూర అట్లా
దాన్ని ఏం చేస్తా ఇప్పుడు?
ఉడుకుతుంది కదా ఇంతవరకు.
ఇట్లా డ్యామేజ్ అని అంతవరకు కట్ చేసుకోవాలి. పురుగు ఉంటే ఏం చేయాలి మా?
పురుగుంటే అదే పురుగున్న కాడికి తీసేయాలా.
అది ఎక్కడ డ్యామేజ్ అయిందా
ఎంత ఎంతవరకు పురుగు పట్టిందో అంతవరకు తీసేయాలా. అది
జాగ్రత్తగా ఇలా వేసుకోవాలి. మొత్తం అయితే మేము ఇలా చెక్ చేసుకొని వేసుకుంటున్నాము.
కాకరకాయ కూడా పైన చూడడానికి బాగుంటుంది, లోపల లోపల పురుగులు వచ్చేస్తుంది, అన్నీ అంతే. అందుకని ఇప్పుడు కాయలన్నీ ఇలా కట్ చేసుకున్నాం కదా, కాయలన్నీ ఇలాగే కట్ చేసుకున్నాము. గిన్నెలు వేసుకున్న తర్వాత ఇప్పుడు పెద్ద ఉప్పు వేసుకోవాలా సరిపడా.
రాక్ సాల్ట్, కల్లుప్పు వేసుకోవాలి. నెక్స్ట్
కేజీ కాయలు కాబట్టి కేజీ కాయలకైతే నేను ఈ చింతపండు వేస్తున్నాను.
అంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత ఉంది.
అది
ఇప్పుడు
ఇప్పుడు తగిన నీళ్ళు పోసుకోవాలి.
అంటే కాయలు మునిగేదాకా నీళ్ళు పోసుకోవాలా. నీళ్ళు పోసుకొని నెక్స్ట్ మనం పొయ్యి మీద పెట్టేసుకుందాం.
చింతపండు వేసిన తర్వాత కొంచెం ఇలా అంటే నీళ్ళలో ఉప్పు అది కలిసేటట్టు కొంచెం ఇలా నలపండి, ఎందుకంటే త్వరగా పులుసు ఉడుకుద్ది కాబట్టి.
ఇంకొంచెం నీళ్ళు పోసుకుందాం, సరిపోలేదు.
నిండా మొక్కలు అదే కాకరకాయలన్నీ మునిగేలా నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టి పెద్ద మంట పెట్టి ఎంతసేపు ఉడికించుకోవాలమా?
చూపిస్తా ఉడికి అంత ఎంత ఎంత అవసరమో అంత ఉడికింది చూపిస్తా నేను. చెప్తే అర్థం కాదు కదా, కాయ ఉడికింది చూపిస్తే వాళ్ళకి అర్థమైద్ది.
సరే, కాసేపు ఉడికించుకుందాం, చూపిస్తాం మేము కూడా ఎలా ఎంతసేపు అని ఉడికించుకోవాలో. ఇప్పుడు కాకరకాయలు ఎలా ఉడికాయో చూద్దాము. దాదాపు అరగంట ఇరవై ఐదు నిమిషాలు పట్టిందండి మాకైతే ఉడకడానికి. ఉడికాయ లేదని ఎలా
చూసారు కదండి. ఇంకా ఇంతకన్నా మెత్తగా ఉడికితే బాగా ఇట్లా పట్టుకుంటే అర్థమైపోద్దమ్మా కాయ.
ఎలా తెలుస్తుంది ఉడికాయని? అట్లా పట్టుకుంటే మెత్తగా ఉంటే ఉడికినట్టు అనమాట. మాకైతే చెప్తున్నా కదా అరగంట ఇరవై ఐదు నిమిషాలు టైం పట్టింది, ఉడికిపోయాయి.
అది అంతే. ఇంకా ఇంతకు మించి
అంతసేపు సిమ్ పెద్ద మంట పెట్టుకోవాలా?
పెద్ద మంట పెట్టి ఉడికించుకోవాలా.
సరే, ఇంకొకసారి చూపి, ఒక కాయ తీసి. నువ్వు చేత్తో పట్టుకోవాల్సిన పనిలే, గెంటితో చూపి.
కాలుతుందమ్మా కొంచెం.
ఇంకొంచెం ఉడకాలా?
ఉడికిపోయింది ఇంకా చాలు.
ఉడికిపోయింది చాలు.
చాలు.
ఇంకా నెక్స్ట్ ఏం చేద్దాం?
ఇంతకన్నా ఉడికితే మనం సిల్లెలు డిష్లో వడపోసుకోవాలి నీళ్ళంతా.
ఇంతకన్నా ఉడికితే ఏమైద్ది
కాక ఇంతకన్నా ఉడికితే ఏమైందంటే వేపేటప్పుడు ఎంత వేపినా పచ్చిగానే ఉంటుంది, అంత టేస్ట్ ఉండదు.
అంటే మరీ మెత్తగా ఉడికించుకోవద్దు, అది పట్టుకుంటే కొంచెం సాఫ్ట్గా అయితే చాలు. మాకైతే ఇరవై ఐదు నిమిషాలు టైం పట్టింది ఉడకడానికి అది. కానీ టైం అనేది పెట్టుకోకూడదండి, కాకరకాయ తీరును బట్టి ఉంటుంది కూడా.
అవును, అంటే కొన్ని కాయలు త్వరగా ఉడికిపోతాయి, కొన్ని కాయలు లేట్ అవుతాయి. కాయని బట్టి మీరు ఉడికించుకోండి, చూసుకుంటే సరిపోద్ది అక్కడ.
జస్ట్ మేమేంటంటే అవగాహన కోసం మాకెంత టైం పట్టిందని చెప్పాము. నెక్స్ట్ ఏం చేయాలి? చిల్లులు డిష్లో వేసేసే
ఇప్పుడు ఇవన్నీ దీంట్లో పోసేసుకొని చల్లారిన తర్వాత మాత్రమే పిండుకోవాలి వాటరు.
ముందు చేయాల్సింది చేయి, తర్వాత చెప్తూ. ప్రస్తుతానికి ఏం చేయాలో చెప్పు. ప్రస్తుతానికైతే ఇట్లా మొత్తం ఉల్లా మంట ఆపుకోవచ్చు కదా,
ఏం కాదులే.
గ్యాస్ వేస్ట్ కదా. సో ఇట్లాగ మొత్తం అయితే మా అమ్మ అయితే ఉడికినవి చిల్లులు డిష్లో వేసేస్తుంది. స్ట్రెయిన్ చేసుకోవాలి వాటర్ని. ఆ వాటర్ అనేది ఉండకూడదు కదమ్మా.
అవును
నిజంగా మా అమ్మ అయితే ఈ వేపుడు బాగా చేస్తుంది. కానీ కొన్నిసార్లు ఏం చేస్తుంటే మా అమ్మ బాగా ఫ్రై చేయడం వల్ల బొగ్గాలు అయిపోతాయి. మరీ అంత ఈరోజు బొగ్గాలు చేయకుండా మామూలుగా చేయి, సరేనా?
చేస్తాను నేను కూడా.
అయితే లేట్ ప్రాసెస్ ఇదంతా,
చాలా లేటు, కాకరకాయ వేపుడు అంటేనే లేటు.
లేటు. ఇవి ముందు రోజు చేసి పెట్టుకొని నెక్స్ట్ డే అయినా తినొచ్చు కదా. జాబ్ చేసే వాళ్ళు ఏంటంటే మీరు ఇది ఖాళీ ఉన్నప్పుడు సాయంత్రం పూట చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ అయినా బాక్స్లో పెట్టుకుని వెళ్ళొచ్చు కదమ్మా.
అవును,
అంటే మీరు సాయంత్రం ఫ్రీగా ఉంటారు కదా ఈవినింగ్ టైంలో, అలాంటప్పుడు చేసుకొని ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటే మీకు అది స్టోర్ ఉంటుంది. ఈ వేపుడు ఎన్ని రోజులు ఉంటుందమ్మా?
వారం రోజులు ఉంటుంది మనం జాగ్రత్తగా చేసుకుంటే.
జాగ్రత్తగా చేసుకుంటే వారం రోజులు ఉంటుందంట ఈ వేపుడు.
ఇది బాగా ఫ్రై కూడా చేసుకొని నేను తినకూడదు కదా,
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జాబ్ చేసే వాళ్ళు ఎవరైనా సరే, నువ్వెందుకు తినకూడదు?
అంటే మరీ అంత డీప్ ఫ్రై చేసుకొని తినవద్దని చెప్పింది మేడం. అందుకని అయితే ఇవాళ ఏంటంటే కొంచెం మెత్తగా చేసుకుని తింటే బాగుంటుంది.
కొంచెం ఆయిల్ వేసుకొని జాబ్ చేసే వాళ్ళకి చెప్తున్నా, సాయంత్రం చక్కగా ఫ్రీగా ఉన్నప్పుడు చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ బాక్స్లో పెట్టుకుని వెళ్ళిపోవచ్చు.
మళ్ళీ ఇంకోటి, ఇప్పుడు నైట్కే చేసి పెట్టుకోని అవసరం లేదు. ముందు నైట్ ఉడకబెట్టి ఉడకబెట్టి పెట్టుకున్నారనుకో చల్లారిపోతాయి కదా, ఉదయాన్నే ఫ్రై చేసుకోవచ్చు, సింపుల్గా అయిపోద్ది.
బయట పెట్టచ్చు అవి.
ఓపెన్గా ఆరబోసి పెట్టేస్తే బాగుంటాయి, ఏం కాదు.
అంటే ఇప్పుడు ఇలా ఉడకబెట్టుకున్నవి మనము బ ఇప్పుడు ఈరోజు సాయంత్రం ఉడకబెట్టుకున్నాము, టైం లేదు, బయట పెట్టేసుకొని మూత పెట్టేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్రై చేసుకోవచ్చు.
అవును, చాలా బాగుంటుంది అట్లా చేసుకున్నా కానీ.
సరే, ఇప్పుడు కాసేపు మనం వీటి నీళ్ళన్నీ కిందకి దిగేదాకా వదిలేద్దాము.
నీళ్ళన్నీ ఒడిచిపోవాలా, చల్లారాలి బాగా, ఈ వేడి చల్లారాలి.
నీళ్ళన్నీ ఒడిచిపోయి చల్లారేదాకా మనం అయితే వీటిని వదిలేద్దాం. ఓకే, కాకరకాయలు అయితే చల్లారాయి. మా అమ్మ అయితే పిండుతుంది.
చూసారా, మోయినంగా ఉడికించుకున్నాం కాబట్టి పిసురుగాల.
పిసురు కాకూడదు, అంటే అది ఉడికే విధానం బట్టి ఉంటుంది. అదే మనం మెత్తగా ఉడికించుకున్నాం అనుకో పిసురు పిసురు అయిపోయిద్ది.
మొత్తం ఇలా పిండి పక్కన పెట్టేసుకోవాలి.
ఇలా అయితే మనం మొత్తం పిండుకుందాము. కాకరకాయలన్నీ పిండి ఇలా పెట్టుకుందాం. మేమైతే పెద్ద బాండి పెట్టుకున్నాము. ఈ లోపు అయితే మనం దాంట్లో నూనె వేసుకుందాము, కాగుతూ ఉంటుంది. ఎంత నూనె అంటే మొత్తం కాకరకాయలకి సరిపడా. ఇంకా తీయకూడదు మా, వంచకుండా వేసేసాయి.
తీను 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 తీయకుండా వేస్తా
ప్రతిసారి మా అమ్మ నూనె వేసి కొంచెం వంచిద్ది అనమాట. ఎందుకంత?
సరిపోద్ది. కేజీ కాయలమ్మ అవి, మిగలదు ఇంకా అది.
సరే, నూనె అయితే ఇంకా మీ ఇష్టం అండి, మీరు ఎంత వేసుకుంటారో అంత, మిగల్చకుండా వేసుకోవాలి.
నేను ఇవాళ అయితే తక్కువ వేసి, ఎందుకంటే ఎక్కువ తినకూడదు కాబట్టి.
ప్రతిసారి మా అమ్మ ఏం చేస్తుంటే కాకరకాయలు వేయించాక కూడా ఆ నూనె తీసి పక్కన పెట్టిద్ది. నేనేమంటానంటే నూనె సరిపోయేంత వేసుకొని వేయించుకుంటే సరిపోద్ది కదా, అలా తీసిన నూనె దేనికి పనికిరాదు. సో ఇలా నూనె వేసుకున్నాము. ఈలోపు ఇవన్నీ పిండి పక్కన పెట్టుకుందాము. నూనె కూడా కాగిద్ది.
నీళ్ళన్నీ పిండుకున్నాం కదా, పిండుకున్న తర్వాత ఇదిగో మనం మజ్జిగ చీలికి పెట్టిన కాయలు ఇలా రెండుగా చేసుకోవాలి. అన్నీ అన్నీ అలా చేసేసాను నేనైతే మాత్రం. ఇప్పుడు నూనె కాగిపోయింది. నూనె
ఇప్పుడు నూనె కాగిపోయింది, నూనెలో వేసేద్దాం. ఇప్పుడైతే పెద్ద మంట పెట్టింది, కొంచెం వేగేదాకా పెద్ద మంట పెట్టి కలబెట్టుకుంటూ ఉండాలి. నాకైతే తుమ్ములు వస్తున్నాయి. ఫస్ట్ ఐదు నిమిషాలు మాత్రం పెద్ద మంట పెట్టి కొంచెం వేగి వేగేదాకా కలబెట్టాలి. తర్వాత
మోయినమైన మంట పెట్టుకొని కలబెట్టుకుంటూ ఉండాలి, మాడిపోకూడదు.
తర్వాత మీడియంలో పెడుతూ కలబెట్టుకుంటూ ఉండాలి. అంటే పొయ్యి మీద ఆంతను వదిలేస్తే కొన్ని వేగితే కొన్ని వేగవు కదా, అందు
పైనుండే పచ్చిగా ఉంటాయి, అడుగు నుండే మాడిపోతాయి, అందుకని కలబెట్టుకుంటూ ఉండాలి.
అందుకని ఏంటంటే మనము ఇప్పుడేం ఫస్ట్ పెద్ద మంట పెట్టాము. కాసేపు ఆగి ఐదు నిమిషాలు అయ్యాక చిన్న మంట పెట్టేసుకొని, చిన్న మంట అంటే మీడియం ఫ్లేమ్, మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని కలబెట్టుకుంటూ ఉండాలి. మాటికి మనం కంప్లీట్గా వదిలేస్తే అడుగు నుండే మాడిపోతే పైన పచ్చిగా ఉంటాయి. అందుకని
ఇప్పుడైతే కాకరకాయలు చూసారు కదండి, దగ్గర నిలబడి కలబెట్టుకుంటుంటే అన్నీ సమంగా ఎలా వేగినాయో ఒక్కటి కూడా మాడిపోకుండా ఇలా వేయించుకోవాలా. చూసారా?
మాడకుండా ఉండాలంటే కలబెట్టుకుంటూ ఉండాలి.
అది
మంట వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టింది మా అమ్మ.
ఇప్పుడు కాకరకాయ అయితే ఎలా వేయించుకోవాలో, కారం ఎప్పుడు వేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. చూసారు కదండి, కాకరకాయ అయితే వేగిపోయింది.
కారం వేయలేదా ఇంకా?
ఏ లెక్క నువ్వు వస్తే కదమ్మా వీడియో తీసుకోవాలి కదా.
కానీ కానీ ఇదిగో వెల్లుల్లి కారం కూడా రెడీ అయిపోయింది. మా అమ్మ ఇప్పుడే ఫ్రెష్గా వేసింది. గోప కంటకపోతుంది కారం మాత్రం. వేగింది చూసారా? ఎలా తెలుస్తుంది వేగిందని? ఇంకా మనం డీప్ ఫ్రై చేసుకునే వాళ్ళైతే ఇంకొంచెం వేయించుకోవచ్చు.
మనం పచ్చిగా ఉంటే కొంచెం పచ్చిగా ఉంటే బాగుంటుంది, అందుకే నేను ఇలానే
మాకేంటంటే కొంచెం మెత్తగా ఉంటే ఇష్టం. మరీ అన్నంలో
ఇది అర్థమైంది చూడు, ఇదిగో పట్టుకుంటే అర్థమైంది కొంచెం.
మాకేంటంటే నేను చెప్తా, అన్నంలో కొంచెం కూరలా కలుపుకోవాలన్నమాట. కొంతమంది నంచుకోవడానికి చేసుకున్నారనుకో ఫ్రై ఇంకా చేసుకోవచ్చు.
అవును,
అంటే పప్పుచారులోకో రసంలోకో పప్పులోకో నంచుకోవాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం ఫ్రై చేసుకోవచ్చు.
ఇప్పుడు కారం వేసేస్తున్నా.
మేమేంటంటే దీన్నే మెయిన్ కర్రీగా తింటాం. మా ఇంట్లో వేపుళ్ళు కూడా కూరలాగే తింటాం అనమాట. కారం కూడా మీ స్పైసీనెస్కి తగ్గట్టు తినండి, వేసుకోండి. వెల్లుల్లి కారం వేస్తారు. మా అమ్మ అయితే ఈ కారంలో ఏమేస్తుందంటే ఎండుమిర్చి, ఉప్పు, వెల్లుల్లి, కొబ్బరి వేయదనమాట. ఇంకా వేయించి ఎంతసేపు వేయించుకోవాలి?
కారం వేసిన తర్వాత పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. ఎక్కువసేపు సిమ్లో పెట్టుకోవాలా.
అదే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి సిమ్లో పెట్టి పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి.
కారం మాడిపోతే చేదు వస్తుంది, ఇంకా చేదు వస్తుంది. అందుకని లైట్గా ఎమ్మటే ఆపేసుకోవాలి కారం వేసిన వెంటనే.
చాలా బాగుంటుందండి వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఆపేసుకుందామా?
ఆపేస్తాం. చూసి కారం సరిపోయిందా లేదో.
కాలుతుంది మా,
నిజంగా సూపర్గా ఉంది. కారం అయితే ఇంకొంచెం పడుతుంది.
చాలా రుచిగా ఉంది అనొచ్చుగా.
మర్చిపోయినా. ఇప్పుడైతే మాత్రం చాలా రుచిగా ఉందండి. నే నిజంగా నువ్వు కూడా తించేద్దురామా ఒకసారి.
చాలా అంటే చాలా రుచిగా ఉంది.
ఎట్లా లేట్రా, నాన్న కూడా వస్తాడు.
ఇప్పుడు మీరు కనుక ఈ కాకరకాయ ఎప్పుడు కనుక చూసు చూస్తున్నట్టయితే
చల్లారిని నోట్లో అంతను కాలిపోద్ది.
కొంచెం వెనక్కి జరుగు.
అది
మీరు కనుక ఈ కాకరకాయ ఎప్పుడు కనుక చూస్తున్నట్టయితే ఇది మళ్ళా మళ్ళీ మీరు ఇలా చేసుకుని తినాలనుకుంటారు. ఎందుకంటే ఈ కాకరకాయ నాటు కాకరకాయని చూసారా, ఇది భలే టేస్ట్గా ఉంటుంది.
తిన్నయ్యా, అంత పని పని తక్కువ మాటలు ఎక్కువ.
ఇది మీరు మాటల్లో చెప్పలేము, చాలా చాలా
నిజం చెప్పు.
నిజంగా చెప్పుమా.
నిజంగా చెప్తున్నా, మాటల్లో చెప్పలేము, చాలా చాలా రుచిగా ఉందండి కాకరకాయ. ఎప్పుడు విత్తనాలు కొన్నిటి కొంచెంసేపు ఏగని
ఏగింది, ఇంకో సరిపోద్ది.
షుగర్ ఉన్న వాళ్ళకి మంచిది, కానీ మా నాన్న తినడు.
మా వారికి విత్తనాలు కావాలా?
నేను తింటా. కాకరకాయ రేట్ ఎక్కువనే తెచ్చుకోలేదు, నేను అక్కడ మనం వస్తా వస్తా పొదిల్లో తెచ్చుకున్నాం నలభై రూపాయలకి.
అయిపోయిందమ్మా, ఇంకా ఆపేస్తున్నావా?
అయిపోయింది. మా ఊర్లో కే కేజీ ఎనభై రూపాయలంట. మేము నిన్న ఒంగోలు వేస్తా పొద్దులు లాగేసరికి అక్కడ ఒక ఆమె పొలాల్లో పండితే తీసుకొచ్చి అమ్ముకుంటుంది. అందుకని చెప్పేసి కేజీ నలభై అంట. అందుకని వాళ్ళు తీసుకొచ్చి ఫ్రై చేస్తారండి, చాలా బాగుంది.
రేపు కూడా తెచ్చుకుంటాం.
చూసారు కదా కాకరకాయ వేపుడైతే ఇంకా ఆపేసింది మా అమ్మ. చాలా బాగుంటుంది కాకరకాయ వేపుడు. మా చిన్నప్పటి నుండి మా అమ్మ ఇదే స్టైల్లో చేస్తుంది. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
బౌల్లో తీసి పెడతా ఒకసారి.